ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ exhibition వచ్చేసి madanapalli నీరుగుట్టవరపల్లి దగ్గర అయితే ఉంది. చూడడానికి అయితే చాలా అంటే చాలా బాగుంది. లోపల ఇంకా బాగుంది. టికెట్ కూడా ఎక్కువేం కాదు, చాలా తక్కువే. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోస్ అయితే చేస్తుంటాను. సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ పైన క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. చూడండి, ఇది మామూలుగా కింద ఎక్కడైనా మామూలుగా స్టేజ్ కట్టినప్పుడు కింద కట్లు, దానిపైన రేకులు అట్లా వేసి కడతారు కదా, ఆ విధంగా అయితే కట్టినారు కింద. ఇంకా సైడ్స్ ఇవంతా ఎట్లా కట్టినారైతే నాకైతే తెలీదు. చూడండి, ఇక్కడికి ఏమంటే పొగలు వచ్చేదానికంటే నైట్ వస్తే చూడడానికి అయితే చాలా బాగుంటుంది. ఇంకా లోపలైతే ఇంకా చాలా అంటే చాలా బాగుంది, చూపిస్తాను. చిన్నపిల్లలు ఉయ్యాలు ఊగేకి అవన్నీ రంగులు రత్నం అంటారు కదా, అవి మొత్తం ఉన్నాయి లోపల. కానీ నేనైతే అవంతా రికార్డ్ చేయలేదు. చూడండి, ఇక్కడ చూడండి ఎంత బాగా డిజైన్ చేసినారు చూడండి. ఇది దాదాపు వన్ మంత్ ఇంకా రెడీ చేస్తున్నారు. వన్ మంత్ పైనే పట్టింది వాళ్ళు ఇవన్నీ రెడీ చేయడానికి. వన్ మంత్ ఇంకా చూస్తాను నేను. చూడండి ఎంత బాగుందో చూడడానికి. నైట్ టైం వస్తే ఇట్లా బాగుంటుంది, డే టైంలో వస్తే పొగలు వస్తే ఏముండదు. ఎవరికైనా అడ్రస్ కావాలంటే కామెంట్ చేయండి, చెప్తాను. ఇంకా లోపల ఏమేమి ఉంది అనేది పార్ట్ టూ వీడియోలో అయితే చేస్తాను. ఇది పార్ట్ వన్.